హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మన ఛానల్లో ట్రెండింగ్ అయిన కప్ కేక్స్ అయితే చూపిస్తానండి.
మోస్ట్
ఇవి బొంబాయి రవ్వ బెల్లంతో చేసుకునే కప్ కేక్స్ అనమాట. ఈ వీడియోకైతే దాదాపుగా ఫోర్ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయండి.
కేక్ అయితే
టేస్ట్లో చాలా బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడైనా కేక్ కావాలని అడిగినప్పుడు ఇలా బొంబాయి రవ్వ బెల్లంతో చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది.
ఇంకా
బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా కేక్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ అనమాట. అంటే కొంతమంది ఉప్మా చేసుకుంటారు చూడండి, తెల్ల రవ్వ అదనమాట. దాన్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కాస్త మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. బొంబాయి రవ్వ కాబట్టి మరీ ఫైన్ పౌడర్ లాగా రాదండి, ఇలా కాస్త బరకగా ఉన్నా సరిపోతుందనమాట. ఇప్పుడు అందులోకి ముక్కాలు కప్పు బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ బెల్లం ప్లేస్లో కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం అలాగే బొంబాయి రవ్వ పౌడర్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నారంటే ఇలా పౌడర్ లాగా రెడీ అయిపోతుందనమాట. ఇప్పుడు అందులోకి పావు కప్పు నూనె, నూనె తీసుకునేటప్పుడు ఫ్లేవర్లెస్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే అరకప్పు పాలని ఫస్ట్ కొద్దిగా వేసుకోండి, ఆ తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే అర spoon baking soda. Baking soda అంటే మనం బజ్జీలలో వీటిల్లో వేసుకుంటాం కదా, అదనమాట. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అంటే కేక్లలో వేసుకునేది. ఒకవేళ ఈ రెండు మీ దగ్గర లేకపోతే ఒక ప్యాకెట్ ఈనో వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు అందులోకి రెండు యాలక్కాయలు కూడా వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం నలిగిపోయిన తర్వాత ఇలా పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. అలాగే మిక్సీ పట్టుకున్న తర్వాత కేక్ బ్యాటర్ కనుక థిక్గా అనిపిస్తే ఇంకొద్దిగా పాలు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. లేదంటే జస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్నా సరిపోతుందనమాట. ఫైనల్గా కేక్ బ్యాటర్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన మందంగా ఉండే గిన్నె ఒకటి పెట్టుకొని ఆ గిన్నెలోకి ఒక స్టాండ్ కానీ లేదంటే ఇలా ఒక ప్లేట్ కానీ పెట్టేసుకోండి. అలాగే గిన్నెలోకి అడుగున ఎటువంటి సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా ప్లేట్ పెట్టుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ఇది ప్రీహీట్ అయ్యేలోపు ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే కప్లలో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉండే ఇలాంటి చిన్న చిన్న టీ కప్స్లు అయితే తీసుకున్నానండి. నేను ఆ షార్ట్ పెట్టినప్పుడు చాలామందికి వచ్చిన డౌట్ అయితే ఈ టీ కప్స్ పగిలిపోవా అని అడిగిండ్రనమాట. కప్పులు అయితే పగిలిపోవండి. మీకు అంత డౌట్గా ఉంటే కనుక నార్మల్ స్టీల్ గ్లాసులలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న టీ కప్పులకైతే ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా గోధుమ పిండి కూడా చల్లుకొని కప్పు మొత్తానికి డస్టింగ్ చేసేసుకున్నాను. ఇలాగే మిగిలిన కప్పులన్నింటికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టీల్ కప్పులు తీసుకున్నా కూడా వాటికి కూడా ఇలాగే ఆయిల్ అప్లై చేసుకొని డస్టింగ్ చేసుకొని పెట్టుకోండి. ఇలా డస్టింగ్ చేసి పెట్టుకున్న కప్పులలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఒక్కొక్క కప్పుకి సగం వరకు మాత్రమే వేసుకోవాలి. సగం కంటే ఎక్కువగా వేసుకున్నారంటే కేక్ అయితే పొంగిపోతుందనమాట. సో ఖచ్చితంగా సగం వరకు మాత్రమే వేసుకోండి. ఇలాగే అన్ని కప్పులలో వేసేసుకోవాలి. ఆ తర్వాత కప్పు సైడ్ అంచులకి కేక్ బ్యాటర్ కనుక పడింటే దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని కప్పులన్నింటినీ ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోండి. పైనుంచి మీ దగ్గర ఉంటే కనుక ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకొని, అలాగే మనం ముందుగా ప్రీహీట్కి పెట్టుకున్న గిన్నెని పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే గిన్నె మొత్తం బాగా వేడెక్కిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కప్పులన్నింటినీ ఇలా లోపల పేరు చేసుకోవాలి. తర్వాత పైనుంచి మూత పెట్టేసి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకున్నారంటే కేక్లు అయితే ఇలా చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇంకా కప్స్ లోపల పెట్టిన తర్వాత ఒక పదహైదు నిమిషాల వరకు అస్సలు మూత తీయకండి. పదహైదు నిమిషాల తర్వాత ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకొని చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాల పాటు బేక్ చేసుకోండి. ఇరవై నిమిషాల కల్లా కేక్ అయితే ఆల్మోస్ట్ బేక్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఒకటి పెద్ద కప్పు, అలాగే మిగతాటివి చిన్న చిన్న కప్పులు పెట్టుకున్నాను కదా. చిన్న చిన్న కప్పులు అయితే తొందరగా బేక్ అయిపోయినాయండి. పెద్ద కప్పులో ఉండేది మాత్రం బేక్ అవ్వలేదన్నమాట. చిన్న కప్పులన్నీ తీసేసి పెద్ద కప్పును మాత్రం ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకున్నాను. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా టూత్పిక్ గుచ్చి చూసారంటే టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లు అనమాట. ఆ టైంలో బయటికి తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ అంతా బాగానే వచ్చింది, కానీ నేనైతే చల్లారకముందే డిమోల్డ్ చేసేసానండి. మీరైతే పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి, అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకు డిమోల్డ్ చేశానంటే ఈ కేక్ చేసిన రోజే ఊరికి హడావిడిగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అందుకని కొద్దిగా వేడి చల్లారకముందే కేక్ని అయితే డిమోల్డ్ చేసేసాను అనమాట. సో అందుకని సో అందుకని కేక్ బయటకు తీసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రాలేదనమాట. మీరైతే పూర్తిగా చల్లారిన తర్వాత బయటకు తీయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కేక్ టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకొని.
Thanks for watching. Bye bye.